రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త: అసౌకర్యాలతో కూడిన ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి. ప్రభుత్వ ఆసుపత్రినా, ప్రైవేటు ఆసుపత్రినా? ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవరాం మాదిగ. ఈరోజు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిని మండలం కిరిడి గ్రామానికి చెందిన ఎమ్మార్పీఎస్ కార్యకర్త ప్రెస్ రిపోర్టర్ వడ్లూరి సురేష్ మాదిగ అకాల మరణం వార్త తెలుసుకుని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని వడ్లూరి సురేష్ మాదిగ అకాల మరణం పై కుటుంబ సభ్యులను, గ్రామ ప్రజలను అడిగి తెలుసుకోవడం జరిగింది. వడ్లూరి సురేష్ మాదిగ మరణం ఎమ్మార్పీఎస్ ఉద్యమానికి తీరని లోటు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి, సంతాపం వ్యక్తం చేయడం జరిగింది. ఆయన ఆత్మ శాంతించాలని ఆ దేవుణ్ణి కోరుచున్నాను. అనంతరం అదనపు కలెక్టర్ తివారీ గారు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేయడానికి వచ్చాడని తెలుసుకుని ఆయనతో కలిసి ప్రభుత్వాసుపత్రి పరిసరాలను పరిశీలించడానికి వెళ్లడం జరిగింది. ఆయనతో కలిసి పలు ప్రభుత్వ అవార్డులను, లెట్రిన్ బాత్రూంలను, పేషెంట్ల పడకగదులను పరిశీలించడం జరిగింది. అలాగే అనారోగ్యాలకు గురై ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లను వారి బాగోగులు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు ప్రతిరోజు అన్నము, కూరలు వండిపెట్టే వంటగదిని పరిశీలించడం, అక్కడ ఉన్న పప్పులు, కూరగాయలు, వంట సామాగ్రిని కూడా పరిశీలించడం జరిగింది. వండిన అన్నమును, కూరలను పరిశీలించడం జరిగింది. అలాగే వంటగదిలో ఉన్న ప్రతిరోజు పేషెంట్లకు వండిపెట్టే మెయిన్ లిస్టుని కూడా అదనపు కలెక్టర్ తివారీ గారు ఆయనతో పాటు ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవరాం మాదిగ పరిశీలించడం జరిగింది. కుళ్ళిపోయిన వంకాయలను, బూజు పట్టిన మిరపకాయలను, ఇతర సామాగ్రిని చూసి అదనపు జిల్లా కలెక్టర్ తివారీగారు ఆగ్రహంతో అందుబాటు అక్కడే ఉన్న డాక్టర్కి చూపిస్తూ ఇలాంటి కుళ్ళిపోయిన వంకాయలు, కూరగాయలు, ముద్దల ఉన్న అన్నం వండి పేషెంట్లకు పెట్టడం దారుణమని వారికి వెంటనే నోటీసులు జారీ చేయండని డాక్టర్ గారికి చెప్పడం జరిగింది. మేను ప్రకారము కోడిగుడ్లు, శుభ్రమైన తాజా కూరగాయలను, పప్పులను వండే విధంగా చర్యలు తీసుకోవాలని డాక్టర్లకు చెప్పడం జరిగింది. ఆస్పత్రిలోని పేషెంట్లను చక్కగా చూసుకోవాలని, వారికి ఎలాంటి ఇబ్బందులు కలవకుండా చూడాలని, ఆసుపత్రిలో కరెంటు పోతే జనరేటర్ అందుబాటులో ఉండాలని, ప్రతి ఆసుపత్రికి సంబంధించిన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పేషెంట్లను రాత్రింబవళ్లు డాక్టర్లు, సిస్టర్లు అందుబాటులో ఉండాలన. ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లకు ఇబ్బందులు కలిగిస్తే, నిర్లక్ష్యం చేస్తే తమపై చర్యలు తప్పవని, అజాగ్రత్త చేయకుండా జాగ్రత్తగా ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లను పరిశీలించి చికిత్స చేయాలి అని చెప్పడం జరిగింది. అనంతరం ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు అదనపు జిల్లా కలెక్టర్ తివారీ గారితో తిరిగి ఆసుపత్రి పరిసరాలను పరిశీలించిన తరువాత మాట్లాడుతూ చూడడానికి మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రి ఇంద్ర భవనంలో ఉన్నదని, ఆసుపత్రిలో సరియైన డాక్టర్లు లేకపోవడం, ఉన్న డాక్టర్లు ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లను నిర్లక్ష్యం చేయడం, ఎలాంటి వ్యాధులతో వచ్చిన పేషెంట్లను ప్రస్తుత ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సలు చేయకుండా మంచిర్యాల్, కరీంనగర్, వరంగల్, హైదరాబాదు లాంటి ప్రాంతాలకు రెఫర్ చేసి పేషెంట్లను పంపుతున్నారు.
పేషెంట్లు మార్గమధ్యలోనే చనిపోతున్నారు. అలాగే ఆసుపత్రిలో సరియైన పరికరాలు లేకపోవడం, ఇవ్వవలసిన టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ లేకపోవడం, డాక్టర్లు పేషెంట్లకు చిట్టీలు వ్రాసి ఇస్తే బజార్లోని మెడికల్ షాపులలో జరుగుతుంది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని ప్రజలు చాలా నిరుపేదలు. ప్రైవేటు ఆసుపత్రులలో చికిత్సలు చేయించుకునే స్తోమత లేక ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారు. అలాంటి నిరుపేదలను పేషెంట్లకు టాబ్లెట్స్, ఇంజెక్షన్లు అందుబాటులో లేవంటూ ప్రైవేట్ మెడికల్ షాపులకు పంపడం, ఇది ప్రభుత్వ ఆసుపత్రినా లేక ప్రైవేటు ఆసుపత్రినా? అలాగే ప్రతిరోజు పేషెంట్లకు పెట్టి అన్నంలో సరియైన నాణ్యత లేకపోవడం, నేను ప్రకారం పౌష్టికమైన ఆహారం పెట్టడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. వాడిపోయిన వంకాయలు, పుచ్చుబట్టిన మిరపకాయలు, నాణ్యతలేని నీళ్లలా ఉండే పప్పు కూరలు, అసలు కోడిగుడ్లను ఆకస్మిక తనిఖీలకు వస్తే చూపడానికి మాత్రమే ఒక స్ట్రేలో ఉంటాయి. ప్రతిరోజు పేషెంట్లకు కోడిగుడ్డు లాంటివి అందించడంలో దానికి సంబంధించిన కాంట్రాక్టర్ పూర్తిగా విఫలమై సొమ్ము చేసుకుంటున్నాడు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి లెట్రిన్ బాత్రూంలు అశుభ్రంగా, దుర్గంధముతో, డోర్లు లేకుండా, బేషన్స్ లేకుండా, పలిగిపోయిన కుళ్ళిపోయిన బాత్రూంలోనే ముక్కులకు బట్టలు కట్టుకుని బాత్రూంలోకి వెళ్లడం జరుగుతుంది. అలాగే ఆసుపత్రిలో ఉన్నటువంటి పేషెంట్లు వారి ఇండ్లలో నుంచి తీసుకొచ్చిన దుప్పట్లు, చీరలు బెడ్లపై పరుచుకుని కప్పుకుని పడుకోవలసిన పరిస్థితి ఉంది. వెంటనే ఆసుపత్రి సూపర్డెంట్ తదితర జిల్లా అధికారులు వెంటనే స్పందించి ఆసుపత్రిలో పేషెంట్లకు కావలసిన ప్రతి టాబ్లెట్, ఇంజెక్షన్లను అందుబాటులో ఉంచాలి. జిల్లాలోని ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి పేషెంటుకు ఇతర ప్రాంతాలకు రిఫర్ చేయకుండా ప్రస్తుత జిల్లా కేంద్రంలోని ఆసుపత్రిలోనే చిత్ర చికిత్సలు అందించాలి. ఆసుపత్రిలోని లెట్రిన్ బాత్రూంలను పరిశుభ్రంగా బుజ్జి డోర్లు అమర్చాలి. పగిలిపోయిన బేషన్లను తీసివేసి కొత్త దేశంలో అమర్చాలి. ప్రస్తుతం పేషెంట్లకు ప్రతిరోజు పెట్టే అన్నం పౌష్టికంగా, నాణ్యమైన కూరగాయలతో, కోడి గుడ్లతో పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆస్పత్రికి సంబంధించిన ప్రతి డాక్టరు, సిస్టర్లు అందుబాటులో ఉండాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేయుచున్న డాక్టర్లు ప్రైవేటు ఆసుపత్రులు నడపకుండా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రిలోని బెడ్లపై పరుచుకోవడానికి, కప్పుకోవడానికి 2 బెడ్ సీట్లు ఏర్పాటు చేయాలి. మార్చి ఆసుపత్రి శుభ్రతను పాటించాలి. ఆస్పత్రిలో పేషెంట్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆసుపత్రి సూపర్డెంట్, సంబంధిత జిల్లా అధికారులు పటిష్టమైన చర్యలు తీసుకుని పేషెంట్లకు చక్కటి వైద్యాన్ని అందించాల్సిందిగా సందర్భంగా జిల్లా అధికారులకు, సంబంధిత ఆసుపత్రి డాక్టర్లకు, సిస్టర్లకు విజ్ఞప్తి చేయుచున్నాము. ఆస్పత్రిలో ఎలాంటి అసౌకర్యం ఏర్పడ్డ జిల్లాలోని ఎమ్మార్పీఎస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుల సంఘాలతో ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
ఎందుకంటే ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు మేమందరం కూడా పోయి అక్కడ మెయిన్ ప్రకారము ఎలాంటి వంట వండటం లేదు. మెయిన్ ప్రకారము మరి మన కోడిగుడ్లు పంపిణీ చేయాలి.
పటిష్టమైనటువంటి మన భోజనము, కూరగాయలు, పప్పు పంపిణీ చేయాల్సిన అవసరం ఉంది. మరి కోడిగుడ్లు ఇవ్వటం లేదు, సరియైన పప్పులు అందించడం లేదు. అదేవిధంగా వంకాయలు కుళ్ళిపోయినాయి, కుళ్ళిపోయిన వంకాయలు, మరి అదేవిధంగా ఆ మిరపకాయలు మొత్తము కుళ్ళిపోయినాయి. ఆ కుళ్ళిపోయిన మిరపకాయలు, కుళ్ళిపోయిన వంకాయలను పెట్టి మరి కూరలు వండి మరి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లకు అందించడం జరుగుతుంది. కాబట్టి మరి దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి సందర్శించినటువంటి అడిషనల్ కలెక్టర్ గారికి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, వెంటనే చర్య తీసుకోవాలి. పౌష్టికాహారాన్ని మరి అందించే విధంగా కూరలు కానీ, పప్పులు కానీ, కోడిగుడ్లు కానీ, అన్నలు కానీ అన్ని రకాల పౌష్టికాహారం అందించే విధంగా మరి చర్యలు చేపట్టాల్సిన సందర్భంగా మేము ఎమ్మార్పీఎస్ పరంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మరి ఏదైతే జిల్లా కలెక్టర్ మన ఆసుపత్రి ముందు మరి ఆందోళన కార్యక్రమం చేయవలసిన అవసరం ఏర్పడిన సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై అంబేద్కర్, జై పూలే, జై కొమరం భీం. ఒకటే ఉన్నది, ఆయన డోర్లు లేవు, మరి ఇక్కడ పరిశుభ్రత లేదు, స్మెల్ వస్తున్నది. మరి అధికారులు మరి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ అందరూ కూడా మరి దీనికి సంబంధించిన అధికారులు స్పందించాలి. డాక్టర్లు స్పందించి దీన్ని వెంటనే పరిశుభ్రంగా ఉంచే విధంగా ప్రయత్నం చేయాల్సిన సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీదే ఊరమ్మా? అమ్మా చెప్పు.
మంచిగా కింద పడుతుంది చాలా అమ్మ అన్నం.
అన్నం కూడా కరెక్ట్ లేదా, ముద్ద ముద్ద.
वो टिफिन इसके पहले देके गए सर, अब लंच खाना
लंच कहाँ पे है?
वो लेके आते हैं काम तो करते हैं।
नहीं, बाहर से नहीं, यहाँ कुक नहीं करते हैं?
नहीं कुक कर रहे बोल के बोल रहे सर वो।
ये तो लॉक है ना अभी, कैसे कुक कर रहे हैं? ये agency, which is the agency? Which is the agency?
अब आएगा सर, 12:30 को आएगा।
Tell them to come here.
అదే ఫిల్లు ఉంది సార్. డే బిఫోర్ ఫిల్ చేసినాం సార్. 60 లీటర్స్.
ఒక రోజు ఎంత 60 లీటర్స్ అంటే ఎంత, ఎన్ని అవర్స్ పడుతుంది?
ఇది పర్ అవర్కి 4 లీటర్స్.
Per hour 4 litres.
అంటే మనకు బేసిక్గా కరెంట్ ఎంత పోతే అంత యూజ్ అవుతుంది సార్. ఆల్మోస్ట్ పవర్ ఉంటే మనకు అవసరం లేదు సార్.
ప్రతిరోజు పవర్ ఎంత
డైలీ వెళ్ళదు సార్. ఇట్లా మన వర్షం యావరేజ్గా
Average. 2-3 hours.
Rainy సీజన్లో అయితే 2-3 అవర్స్. ఒక్కొక్కసారి కంటిన్యూస్గా ఒక ఫేస్ వెళ్ళిపోతుంది సార్. అప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా జనరేటర్ పైన రన్ చేస్తారు సార్.
So 60 litres. Agency, which is the agency? ఆమె మీరే చేస్తారా ఒకటే?
ఇద్దరం చేస్తాం.
ఆ?
ఇద్దరం చేస్తాం.
అది తీసారు. They are not following any rules. I get the notice to DCHS.